ఫెడరేషన్ ఆఫ్ ఇండియా విద్యార్థుల కోసం పనిచేసే ఒక సంఘం. చెల్లె, ఈ బయట నోట్బుక్ ఇది కొట్టి ఎంత అప్రాక్సిమేట్లీ? మీరు ఏ class? Sixth class. Sixth class కంటే ముందు ఇంతకుముందు బయట ఎన్నో ఒక స్కూల్లో చదువుకునేటారు వీడికి రాకముందు అయితే. ఈ బయట ఈ నోట్బుక్ ఎంత మీకు? ఫార్టీ రూపీస్, మా అంటే ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ మీ బుక్స్కి ఎంత అయినాయి? ఒక్కొక్కరికి ఎంత కాదనుకున్నా థర్టీ టు ఫార్టీ థౌసండ్ వరకు ఖాళీ బుక్స్కే అయినాయి.
ఎంతనే తమ్ముడు?
అయినాయా కాలేవా? అంతగానో ఈ పేపర్ వైట్ పేపర్కు బయట దొరికే వైట్ పేపర్కి ఏమైనా తేడా ఉందా? ఈ బంగారంతో చేసిరా ఈ వైట్ పేపర్? బంగారంతో తయారు చేసిరా ఈ వైట్ పేపర్? మరి అంత కాస్ట్ పెట్టి అమ్మాల్సిన అవసరం ఏంది? కాబట్టి మీ మీ నోట్ బుక్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి మాకు చూపిస్తే మేము చూస్తాం. అవే నోట్ బుక్స్ మరి మీ నోట్ బుక్స్ బంగారంతో కూడా రెడీ అయినాయి అనేది మాకు డౌట్ వస్తుంది. మరి ఎవరికైనా ఒకరికి ఇవ్వండి, నేను మళ్ళీ కింద ఇచ్చిపోతా. నేను కింద ఇస్తా, కింద కలెక్ట్ చేసుకోండి ఎవరికన్నా. అవి నేను అక్కడ ఇచ్చేసాను. నా నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఏదైతే నారాయణ స్కూల్ ఉన్నదో ఈ స్కూల్కి ఒక సంబంధించినటువంటి బిల్డింగ్ కమర్షియల్ బిల్డింగ్. ఈ కమర్షియల్ బిల్డింగ్ లో పేద విద్యార్థులను విద్యార్థులను కూర్చోబెట్టి కనీస సదుపాయాలు లేకుండా ఈరోజు ఈ స్కూల్ నడుపుతా ఉన్నారు. స్కూల్కు సంబంధించినటువంటి ఎనిమిది వందల గజాల గ్రౌండ్ కూడా లేకుండా ఒక రెండు వందల గజాలు మాత్రమే గ్రౌండ్ ఉన్నది. కాబట్టి దీనిపైన అధికారులు స్పందించాలి. ఈ కమర్షియల్ బిల్డింగ్ లో విద్యార్థులకు టెక్స్ట్ బుక్స్ స్కూళ్ళలోనే అమ్ముతూ అధికమైనటువంటి ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. వేలలో లక్షలలో ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థులకు తీవ్రమైన అన్యాయం చేస్తూ ఉన్నారు. పాఠ్య పుస్తకాల్లో విద్యా హక్కు చట్టం ప్రకారం ఇక్కడ ఎటువంటి నోట్ పుస్తకాలు అమ్మొద్దని చెప్పి చెప్తా ఉన్నా, అధికారులు చెప్తా ఉన్నా, కానీ ఏ విధంగా ఏ పట్టించుకోకుండా ప్రభుత్వానికి విరుద్ధంగా ఈ రోజు నారాయణ స్కూల్లో బుక్స్ బుక్స్ దందాలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ ఒక్క స్కూల్లోనే కాదు, షాద్నగర్లో చాలా ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళలో బుక్స్ దందాలు కొనసాగుతున్నాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ గారు వెంటనే స్పందించి ప్రతి స్కూల్లో తనిఖీలు చేయాలి. పేద విద్యార్థులకు అన్యాయం చేకూరుస్తూ ఉన్నారు. ఏదైతే ఈ బిల్డింగ్ ఉన్నదో ఇరవై ఐదు శాతం మంది పేద విద్యార్థులకు చదువు చెప్పాలని విద్యా హక్కు చట్టం చెప్తా ఉన్నది. కానీ ఇక్కడ లక్షలలో అరవై వేలు, డెబ్బై వేలు, నర్సరీ నుంచి చూసుకుంటే డెబ్బై ఎనభై వేలకు మించి తగ్గకుండా ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. బుక్స్తో మారే బుక్స్ బుక్స్ అమ్ముతూ నలభై వేలు బుక్స్ తీసుకుంటా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు అని చెప్పి మేము డిఓ గారిని, ఎంఈఓ గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ కమర్షియల్ బిల్డింగ్లలో స్కూల్ నడపొద్దని చెప్పి విద్యా హక్కు చట్టం చెప్తా ఉన్నా, ఈ రోజు కమర్షియల్ బిల్డింగ్లలో స్కూల్ నడుపుతా ఉన్నారు. మరి దీనికి ఎవరు కారణం అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎంఈఓ గారు వీలైనంత తొందరగా స్కూల్ పై చర్యలు తీసుకోవాలి, లేదంటే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఈ రోజు పేద విద్యార్థులు ఇక్కడ చదువుకొని బిల్డింగ్ క్యాన్సిల్ అయిపోతే రేపు పొద్దుగాల వారి భవిష్యత్తు కారణం ఎవరు అవుతారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రేపు పొద్దుగాల వారి భవిష్యత్తు నాశనం అవుతా ఉంటే ఎవరు పట్టించుకుంటారు? ఇక్కడ ఉన్నటువంటి ఎంఈఓ స్పందిస్తారా లేకపోతే స్కూల్ మేనేజ్మెంట్ స్పందిస్తుందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. విద్యార్థులకు ఏ విధంగా ఏ నష్టం వచ్చినా కానీ ఎస్ఎఫ్ఐ సంఘంగా ఎప్పుడు పోరాడడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి కమర్షియల్ బిల్డింగ్ పర్మిషన్ వెంటనే రద్దు చేయాలి, వేరే స్కూళ్ళకు పర్మి స్కూల్ను మార్చాలని చెప్పి ఎంఈఓ గారిని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే స్కూల్లో బుక్స్ అమ్ముతా ఉన్నారో ఆ చర్యను వెంబడి మానుకోవాలి. ఇక్కడ దొరికినటువంటి బుక్స్ని ఎంఈఓ గారు వచ్చి సీజ్ చేయాలని చెప్పి విద్యాముఖంగా ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం.